ఏపీ సీఐడీ మాజీ చీఫ్ సంజయ్కి సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. సంజయ్కు హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ను సుప్రీంకోర్టు రద్దు చేసింది. 3 వారాల్లోగా సంజయ్ను సరెండర్ కావాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. సంజయ్కు హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ను సుప్రీంకోర్టు రద్దు చేసింది. 3 వారాల్లోగా సంజయ్ను సరెండర్ కావాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఏపీ సీఐడీ మాజీ చీఫ్ సంజయ్కి సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి జాయిన్ అవుతున్నారు. మరిన్ని వివరాలు అందిస్తారు. రాజు.
చెప్పండి, ఏపీసీఐడి మాజీ చీఫ్ సంజయ్ కి ఉన్నటువంటి ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ ను సుప్రీంకోర్టు రద్దు చేసింది. అంతేకాదు, ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలకు సంబంధించి 3 వారాల్లో సరెండర్ కూడా కావాలని చెప్పి ఆయనకు ఆదేశించింది. వాస్తవానికి గతంలో హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు కూడా సుప్రీంకోర్టు కొట్టివేసింది. అంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అగ్నిమాపక విభాగం సంబంధించినటువంటి అవినీతి కేసులో సంజయ్ పైన ఏపీ ప్రభుత్వం ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. దీనికి సంబంధించి సంజయ్ ముందే ఏపీ హైకోర్టుకు వెళ్లి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. కానీ ఈ విషయాన్ని హైకోర్టు ఇచ్చినటువంటి ఆ ముందస్తు బెయిల్ ను సుప్రీంకోర్టులో సవాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్ దాఖలు చేసింది. ఈ రోజు అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసినటువంటి పిటిషన్ పైన జస్టిస్ అమానతుల్లా, జస్టిస్ ఎస్వీఎస్ భట్టి ధర్మాసనం దీనికి సంబంధించినటువంటి సుదీర్ఘ వాదనలు కూడా విన్నారు. ఆ తర్వాత హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని కొట్టివేస్తూ సంజయ్కి ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ ను రద్దు చేశారు. అంతేకాదు, ఈ ముందస్తు బెయిల్ దశలోనే ట్రయల్ ను పూర్తి చేసినట్లు ఉందని చెప్పి కూడా ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. సో మొత్తానికి అంటే గతంలో కొంత కీలకమైనటువంటి వ్యవహారాల్లో కావచ్చు, కీలకమైనటువంటి కేసుల్లో చాలా కీ రోల్ పోషించారు సంజయ్. సో ఇప్పుడు సంజయ్ కి సంబంధించినటువంటి అగ్నిమాపక దళంలో ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ లో విభాగంలో జరిగినటువంటి కొన్ని అవినీతికి సంబంధించినటువంటి ఇష్యూలో ఆయనకున్నటువంటి హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ రద్దయింది. సో 3 వారాల్లో ఆయన అటు సరెండర్ కావాల్సి ఉంటుంది.
All right, thanks for the updates Raju.